హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా గుమ్మడికాయకర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ మెథడ్ అనమాట, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. గుమ్మడికాయకర్రీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ ముక్కలు, ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎల్లుల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పోపులు బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు వేసుకుని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేయాలి. గుమ్మడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందాం ఒక పది నిమిషాలు సిమ్లో. సిమ్లో ఈ గుమ్మడికాయలను ఇలా మగ్గించడం వల్ల మనకి మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ గుమ్మడికాయ మగ్గింది చాలా వరకు. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం యాడ్ చేయాలి. నేను వన్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చిలో కూడా కారం ఉంటుంది. సో ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. గుమ్మడికాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్లు కలిపేసుకున్న తర్వాత ఇందులోనే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే గుమ్మడికాయ కూరకి మంచి రుచి, టేస్ట్ అనమాట. బెల్లం వేసుకుని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే ఇదిగో ఈ విధంగా ఉంటుంది. మనం ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. వాటర్ వేయకుండానే మనకి ఇది మగ్గిపోతుందన్నమాట. సో చూడండి, ఆల్మోస్ట్ మనకి గుమ్మడికాయ బాగా మగ్గిపోయింది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని ఇంకా రెండు నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, వాటర్ కంటే ఏమీ వేయకుండా ఇంత తొందరగా, ఫాస్ట్గా, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసమే. Thank you friends.